ప్రకాశం జిల్లా అద్దంకిలో డెలివరీ ఇవ్వబోతున్నటువంటి త్రీ సీటర్ మరియు 2 seater sofa cumbed lounger with storage మీకు నేను ఈరోజు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది ఒక 2 seater sofa cumbed lounger with storage చూస్తూ ఉన్నారు. దాంతోపాటు ఒక త్రీ సీటర్ రిలాక్స్ అవ్వచ్చు. ఈ త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ చూశారు కదా. ఈ పర్సన్స్ ఇలా కాలు చాపుకుని ఎక్కువసేపు రెస్ట్ తీసుకోవచ్చు, టీవీ చూడొచ్చు, మూవీ చూడొచ్చు, పేపర్ చదువుకోవచ్చు. ఈ హెడ్ రెస్ట్ ఓపెన్ చేసుకుంటే నెక్ పెయిన్ అనేది రాకుండా గంటల పాటు రెస్ట్ తీసుకునేందుకు వీలుగా ఈ హెడ్ రెస్ట్ అనేది ఉపయోగపడుతుంది. ఈ హెడ్ రెస్ట్ ఇట్లా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోయే ఆప్షన్ అనేది మీరు గమనించగలరు. ఏదైనా చిన్న చిన్న వస్తువులు పెట్టుకోవడానికి స్టోరేజ్ మరియు వాటర్ బాటిల్ కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్. ఈ లాంజర్ అయితే మోర్ కంఫర్ట్. వెనకాల ఉన్నటువంటి హెడ్ రెస్ట్ కూడా ఓపెన్ చేసుకుంటే లాంజర్ పైన కాలు చాపుకుని హ్యాపీగా రెస్ట్ తీసుకోవచ్చు. ఈ లాంజర్ మోర్ కంఫర్ట్. ఈ హ్యాండిల్లో కూడా స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. హ్యాండిల్ స్టోరేజ్ ఆప్షన్ అనేది ఉంది. ఈ లాంజర్ బాటంలో ఉన్నటువంటి స్టోరేజ్లో కూడా బెడ్షీట్స్ కానీ, పిల్లోస్ కానీ, బుక్స్ కానీ, పేపర్స్ కానీ ఏదైనా ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. 2 seater sofa cumbed lounger with storage, three seater చూసారు కదా. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank you.